అందరికీ నమస్కారం. Welcome to Praveen updates. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు రైతు బంధు కింద 50,000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రైతులకైతే ఈరోజు ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయి, ఇక ఈ రైతు బంధుకి సంబంధించి వచ్చినటువంటి సరికొత్త అప్డేట్ ఏంటి అనే వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా యాసంగి రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేసింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు 9 ఎకరాల రైతులకైతే డబ్బులు జమ అయ్యాయని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇంకా డబ్బులు జమ కాని వారు ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఇక ఈరోజు చూసుకుంటే మనకు 10 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా 50,000 రూపాయల వరకు కూడా జమ కాబోతుంది. ఇక కేవలం 10 ఎకరాల వరకు ఈసారి రైతు బంధు సాయము అందిస్తామని గతంలో చెప్పినా కూడా మనకు వచ్చేసారి నుంచి రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పుడైతే మనకు యథావిధిగా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఈ రైతు బంధు సాయం అయితే అందుతుందని కూడా తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి సీఎం గారు చెప్పినట్లు మనకు రైతు బంధు కింద ఈరోజు 10 ఎకరాల వారికి జమ అవుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. వారికి మాత్రమే ఈ రైతు బంధు సాయం అందుతుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఈ విధంగా రైతులకు సంబంధించి సరికొత్త అప్డేట్ అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. ఇది అప్డేటు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.